ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథం నుండి ఎస్తేరు గ్రంథాన్ని ధ్యానం చేయబోతున్నాం. ఎస్తేరు గ్రంథంలో మనకు తెలియనిదేముంది, కొత్తగా నేను చెప్పేదేముంది, మీరు వినేదేముంది అని అనుకుంటున్నారా? బైబిల్లో ఉన్న అరవై ఆరు గ్రంథాల ధ్యానంలో భాగంగా మనం తప్పక ఎస్తేరు గ్రంథాన్ని ధ్యానం చేయాలి. తెలిసిన విషయాలే అయినా మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ఎస్తేరు గ్రంథ నేపథ్యం. ఎస్తేరు గ్రంథ నేపథ్యానికి ముందు మనం ఏం ఆలోచన చేయాలంటే, ఎందుకు ఎస్తేరు అక్కడ ఆ కోటలో ఉండవలసి వచ్చిందనే ఆలోచన రావాలి. యూదులు, ఇశ్రాయేలీల చరిత్ర మనకు తెలుసు. దాదాపు క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం, క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరంలో దేవుడు అబ్రాహాముతో నిబంధన చేశాడు. తనకి కనాను దేశాన్ని వారసత్వంగా వాళ్ళకి స్వాస్యంగా ఇస్తానని, అలాగే భూమి యొక్క సకల వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడతాయని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడు ఆ తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాడు. నీ సంతానం మీది కాని దేశంలో నాలుగు వందల సంవత్సరాలు దాసులుగా ఉంటారు అని. అన్నట్టుగానే యాకోబు పిల్లలైనటువంటి యోసేపు తరంలో, అంటే యాకోబు కూడా సజీవంగా ఉన్నాడు అప్పటికి, ఆయన తరంలో ఇశ్రాయేలీలు డెబ్బై ఐదు మందిగా ఐగుప్తు దేశానికి వెళ్తారు. ఆల్రెడీ యోసేపు అక్కడ ఉన్నాడు. ఆ తరువాత చిన్నగా డెబ్బై ఐదు మంది ఏ స్థాయికి వెళ్ళిపోయారు అని అంటే బైబిల్లో మనం చూడొచ్చు, నిర్గమకాండం ప్రారంభంలో ఆ మాట రాయబడి ఉంటది. యోసేపు నెరగని ఒక కొత్త రాజు వచ్చాడు అక్కడ. ఆ కొత్త రాజు వచ్చి ఏం చేశాడు అని అంటే వీళ్ళని హింస పెట్టడం మొదలు పెట్టాడు, వీళ్ళని హింసించడం మొదలు పెట్టారు. అరే వీళ్ళు కొంతమందే కదా ఉంది, ఈ కొంతమంది ఇంతమంది అయిపోయారని చెప్పి వాళ్ళు హింసించడం మొదలు పెట్టాడు. అలాగా వారి హింసను తట్టుకోలేక వారు ప్రార్థించారు. పర్యవసానంగా దేవుడు మోషే అనేటువంటి వ్యక్తిని అక్కడకు పంపించి నాయకుడినిగా వాళ్ళని అక్కడి నుండి విడిపించాడు. అంటే దాదాపుగా ఆ అక్కడి నుండి వాళ్ళు విడుదల పొంది కనాను దేశానికి వెళ్ళిపోయి మరలా న్యాయాధిపతులు పరిపాలన చేయటం, రాజులు పాలన చేయడం ప్రారంభమైంది. ఎగ్జాక్ట్ గా అబ్రహాము నుండి దావీదుకి వెయ్యి సంవత్సరాలు. ఈ వెయ్యి సంవత్సరాల కాలంలో దావీదు పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. అంతకుముందు సౌలు కూడా ఒక నలభై ఏళ్ళు పాలించాడు అనుకోండి. సో అలాగ వెయ్యి సంవత్సరం, క్రీస్తు పూర్వం సంవత్సరమే వెయ్యి, ఆ టైంకి దావీదు పరిపాలన. అది అయిపోయిన తర్వాత ఇంకొంత కాలానికి ఏం జరిగింది అని అంటే ఇస్రాయేలీలు మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు సొలొమోను ఆధ్వర్యంలో. ఆ తరువాత రాజ్యము రెండుగా డివైడ్ అయిపోవటం అనేది మనకి ఈ గ్రంథంలో కనిపిస్తుంది. రాజ్యము రెండుగా డివైడ్ అయిపోయింది. రెండు వేల సంవత్సరంలో దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇవ్వడం, పద్నాలుగు వందల సంవత్సరం నాటికి ఇశ్రాయేలు కనాను దేశంలో ప్రవేశించడం, వెయ్యి సంవత్సరానికి దావీదు పరిపాలన చేయడం, తొమ్మిది వందల ఇరవయో సంవత్సరం క్రీస్తు పూర్వం తొమ్మిది వందల ఇరవై నాటికి దేశం రెండు భాగాలుగా విభజింపబడింది. ఉత్తర రాజ్యం, దక్షిణ రాజ్యంగా. ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండులో పది గోత్రాలు ఒకవైపు, మిగతా రెండు గోత్రాలు యూదా బెన్యామీను గోత్రాలు యూదా రాజ్యంగా అవతరించాయి. ఒక రెండు వందల సంవత్సరాలకి అంటే ఏడు వందల ఇరవైకి గుర్తుపెట్టుకోవాలి, క్రీస్తు పూర్వం డేట్స్ అన్ని పై నుండి కిందకు వస్తాయి. వెయ్యి నుంచి తొమ్మిది వందలు, ఎనిమిది వందలు అలా వెనక్కి వచ్చి ఒకటి దగ్గర ఎండ్ అవుతాయి. క్రీస్తు శకం ఏడీలో ఒకటి నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదుకి వచ్చాం, అలా ఉంటది. సో అలాగా ప్రారంభించబడిన ఒక ఏడు వందల ఇరవై నాటికి ఇశ్రాయేలీలో ఉన్న పది గోత్రాలు వారు చేసిన పాపములను బట్టి అష్షూరు రాజుకి చెరలోనికి వెళ్ళిపోయారు, అష్షూరు దేశానికి బానిసలుగా వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆరు వందల ఐదులో ఆరు వందల ఐదులో బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు యూదా రాజ్యం మీద దాడి చేసి మూడు దఫాలుగా వాళ్ళను కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మూడు రౌండ్లుగా వెళ్ళిపోయారు. సో డెబ్బై సంవత్సరాల చెర అయిపోయింది. డెబ్బై ఏళ్ళు అంటే ఐదు వందల ఎనభై ఆరు నాటికి పూర్తిగా యూదులందరూ చెరలోనికి వెళ్ళిపోయారు. ఆరు వందల ఐదు, ఆరు వందల ఆరు ఈ టైంలో వాళ్ళు చెరలోకి వెళ్ళారు. డెబ్బై ఏళ్ళు ముగించుకున్న తర్వాత తిరిగి ఐదు వందల ముప్పై ఆరులో తిరిగి యూదులు మరలా మీ దేశానికి వెళ్ళవచ్చు అని ఒక ప్రకటన వచ్చింది. మూడు రౌండ్లుగా తిరిగి వచ్చారు. మొదటి రౌండ్ జెరుబ్బాబేలు ఆధ్వర్యంలో కొంతమంది, రెండవ రౌండ్ లో ఎజ్రా ఆధ్వర్యంలో కొంతమంది, మూడవ రౌండ్ లో నెహెమ్యా ఆధ్వర్యంలో కొంతమంది తిరిగి వచ్చి మందిర నిర్మాణం చేసే పని ప్రారంభించారు. ఈ గ్యాప్ లో ఈ మధ్యలో జరిగింది ఏంటి అంటే, మొదటి రౌండ్ లో జెరుబ్బాబేలు తిరిగి వచ్చినప్పటికీ ఇంకా చాలా మంది యూదులు అక్కడే ఆ పర్షియాలోనే ఆ పారసీక సామ్రాజ్యంలో అలాగే ఉన్నారు. బబులోను రాజ్యం అయిపోయింది. ఆ తర్వాత మాదీయులు వచ్చారు, పారసీకులు వచ్చారు. ఆ రాజులు పరిపాలన చేస్తున్న కాలంలో ఎస్తేరు గ్రంథం అనే సంఘటన జరగటం మనం చూస్తాము. ప్రియులారా, ఈ ఎస్తేరు గ్రంథం యొక్క సంఘటన ఎప్పుడు జరిగింది అని అంటే, ఈ రాజు పాలన ఎవరు పరిపాలన చేస్తున్నారు? కొరెషు వెళ్ళండి అని ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఆయన అయిపోయింది. ఆయన అయిపోయిన తర్వాత కొరెషు తర్వాత ఆ ఇంకో వ్యక్తి రాజు అవుతాడు. ఆ తర్వాత ఆశ్వరోషు రాజు అవుతాడు. ఈ ఆశ్వరోషు రాజు పరిపాలన నాలుగు వందల ఎనభై ఆరు నుంచి నాలుగు వందల అరవై నాలుగు దాకా సాగింది అని చరిత్ర చెప్తుంది. ఆ టైంలో ఆయన హత్య చేయబడి చనిపోయాడు కాబట్టి ఎగ్జాక్ట్ గా తెలుస్తా ఉంది. ఈ టైంలో ఎస్తేరు రాణి అయ్యింది. ఇది విషయం. అంటే జెరుబ్బాబేలు, ఎజ్రా, నెహెమ్యా వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే అక్కడ జరిగిన విషయం ఏమిటి అని అంటే, వీళ్ళు మొదటి రౌండ్ లో మందిర నిర్మాణానికి వెళ్ళారు. ఇంకా అది కొనసాగుతుండగా ఈ మధ్యలో జరిగిన సంఘటనే ఎస్తేరు గ్రంథంలో లిఖించబడింది. అందరికీ తెలుసు, ఎస్తేరు గ్రంథంలో పది అధ్యాయాలు ఉన్నాయి. ఈ పది అధ్యాయాల్లో మనం చూసేది ఏంటయ్యా అని అంటే, ఈ పది అధ్యాయాల్లో మొదటి అధ్యాయంలో రాజైన ఆశ్వరోషు రాజ్యంలో ఉన్న అందరికీ కూడా విందును ఏర్పాటు చేశాడు. నూట ఇరవై ఏడు సంస్థానాలని బైబిల్ చెప్తుంది. అందులో హిందూ దేశము అని మన దేశం గురించి, భారతదేశం గురించి కూడా రాయబడి ఉంది. సో అందరికీ నూట ఇరవై ఏడు సంస్థానంలో ఉన్న వాళ్ళందరికీ విందు చేశాడు. రాణిగారు కూడా ఆమె కోటలో ఆమె విందు చేస్తుంది. ఎందుకంటే రాజు రాణికి అంతఃపురాలు వేరువేరుగా ఉంటాయి. మళ్ళా ఒక గది ఉండి గదిలోనే అట్లా ఉండరు. ఇప్పటికీ ఇక్కడ బ్రిటిష్ ప్రాంతంలో, ఇక్కడికి ఉండే దేశంలో ఒక ఫ్యామిలీలో పిల్లలు ఉంటే, ఎదిగిన పిల్లలు ఉంటే ఎదిగిన పిల్లలకు సపరేట్ రూమ్ ఉంటది ఇప్పటికీ. అది ఫస్ట్ నుంచి అలాగ వస్తుంది. మనకి ఉమ్మడి కుటుంబం అని చెప్పి మొత్తాన్ని ఒక వరండాలో వేసేసేస్తారు, అలా ఉండదు ఇక్కడ. కుటుంబం ఉమ్మడిగా ఉన్నప్పటికీ అందరూ ఒకే చోట వండుకుంటారు, ఆడే తింటారు. కానీ గదులు వేరు వేరుగా ఉంటాయి, ప్రైవసీ ఉంటది వాళ్ళకి. సో రాజు అంతఃపురం వేరు, రాణి అంతఃపురం వేరు. ఆయన అక్కడ విందు ఏర్పాటు చేశాడు, ఈమె అక్కడ విందు ఏర్పాటు చేసింది. సో ఇద్దరు విందు ఏర్పాటు చేశారు, అంతా బాగుంది. అయితే ఏం జరిగిందంటే ఈ విందులో బాగా తాగి ఎక్కువైపోయి రాజుగారికి, ఈ రాజుగారి చేష్టలే వేరుగా ఉంటాయి. సో అంతా ఏం చేశాడంటే, రాణి ఉంది, వస్తి అనేటువంటి ఈమె రాణి. ఈమె సాధారణమైన వ్యక్తి కాదు మనం అనుకున్నట్టు, ఒక రాజకుమార్తె. ఆమెకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటది, ఆత్మాభిమానం అంటారే అది ఒక ప్రతి రాణికి ఉంటది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉంటది, రాణికి కదా కొంచెం ఎక్కువే ఉంటది. సో ఇలాగా ఆమెకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. చక్కగా మందిరంలో, రాజమందిరంలో, రాణి మందిరంలో ఆమె కూడా విందు చేస్తున్నప్పుడు రాజు అన్నాడు, సౌందర్యవతి అని రా రాణిని చూపించాలి అందరికని చెప్పి నీట్గా రెడీ అయ్యి రా అన్నారు. రాజే అక్కడికి వెళ్ళటమే కానీ రాణి ఇప్పుడు రాదు. అలాంటిది తన దగ్గరకు కాకుండా అందరు తాగి ఉన్నారు వాళ్ళ దగ్గరకు రమ్మని చెప్పేసి అని అనటంతో రాణి ఏం చేస్తుందంటే, రాణి కదా తను పెరగటమే ఆత్మాభిమానంతో పెరిగింది కాబట్టి నేను రానని చెప్పేసి రాణి అయిన వస్తి తిరస్కరిస్తుంది. అలా తిరస్కరించిన తరువాత ఇక రాజు ఫీల్ అవుతాడు, అందరి ముందు ఏంటి నేను రమ్మంటే రాలేదు అని చెప్పి అక్కడ తన దగ్గర ఉన్న ప్రతి విషయాన్ని తన మంత్రివర్గంతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం రాజుకు అలవాటు. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అడిగినప్పుడు వెంటనే అక్కడ ఉన్న మంత్రి చెప్పారు, అయ్యా రాజ్యంలో ఈ విషయం తెలిస్తే, రాణిగారు రాజుగారు మాట వినలేదని తెలిస్తే ఎవరన్నా భార్యలు భర్తల మాట వింటారా? ఒక గుణపాఠం నేర్పాలి కాబట్టి ఆమెను రాణిగా ఉండకుండా తొలగించే అంది. కారణం ఏమీ లేకుండా రాణి అని వస్తేది ఏ తప్పు లేదు, ఆత్మాభిమానంతో ఉంది ఒక రాజకుమార్తెగా. కేవలం దేవుని ప్లాన్. కొంతమంది దీని మీద చర్చ పెడతారు, రాణి అయిన వస్తి చేసింది రైట్ are wrong అని. It's a plan of God, ఇది యాక్ట్ ఆఫ్ గాడ్, దేవుని చర్య. ఆ క్రమంలో ఆమె రాలేదు, పోయింది. పర్సనల్ గా కూడా చూసుకుంటే ఆమె చేసింది రైటే. తాగుబోతుల మధ్య దగ్గరికి సౌందర్యవతి అయి ఆమె అంతా ధరించుకొని వచ్చి నిలబడటం అనేది అంత కరెక్ట్ అయిన విషయం కూడా కాదు. సో ఆమెను తిరస్కరించిన తర్వాత తర్వాత రెండో అధ్యాయంలో ఏం చేస్తారంటే, ఈ సంగతులంతా అయిపోయాక, అయిపోయింది ఏందో అయిపోయిందయ్యా, ఇప్పుడు మన రాజ్యంలోనే ఒక మంచి అందంగా ఉండేటువంటి అమ్మాయిని మీకు రాణిగా ఉండేటట్టు చేద్దాము అని చెప్పేసి ఈ సంస్థానంలో ఉన్న ఈ నూట ఇరవై ఏడు సంస్థానాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా మొత్తం అందరిని అందంగా ఉండేటువంటి వారిని, యోగ్యులైన వారిని తెచ్చి ఆడ పెడదాం, ఒకళ్ళకి అప్పగిద్దాం, వాళ్ళకి కొంత సమయం ఇద్దాం. వాళ్ళకి ఏం చేశారట, వీళ్ళందరూ తీసుకొచ్చి షూషన్ కోటకు తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళకి పరిచారకులను ఏర్పాటు చేసి వాళ్ళకి అవసరమైన అన్ని ఏం కావాలంటే అవి అవన్నీ ఇచ్చి వాళ్ళను కొంతకాలం మెయింటైన్ చేసుకుందాం. వాళ్ళు నీట్గా రెడీ అవ్వాలి, ఎందుకంటే రాజుగారు ఇష్టపడే రేంజ్లో వాళ్ళు తయారవ్వాలి కదా. కాబట్టి వాళ్ళు శుభ్రంగా స్నానాభిషేకాలు, ఒక రాణి ఎలా ఉండాలో అవన్నీ వాళ్ళకి నేర్పించుదాం, వాళ్ళు బాగా అందంగా తయారు చేద్దాం. వాళ్ళ రాజుకి రోజు ఒకళ్ళు పంపిస్తారు రాజు దగ్గరికి, రోజు ఒకళ్ళు పంపిస్తా ఉంటే ఇక ఆ షిఫ్ట్ వచ్చినప్పుడు ఇంక వెళ్ళిపోతా ఉండాలి. ఇలా అందరు వెళ్తున్నారు, రిజెక్ట్ అవుతున్నారు. ఈ టైంలోనే రెండో అధ్యాయంలో మనకు చూడొచ్చు, ఏడో వచనంలో ఈ ఈ చెరలోకి వచ్చారు కదా యూదులు, కొంతమంది వెళ్ళారు, ఇంకొంతమంది వెళ్ళలా. ఆ వెళ్లకుండా ఉన్న వారిలో మొర్దెకై అనే యూదుడు కూడా ఉన్నాడు. ఆయనకి ఒక అమ్మాయి ఉంది, సొంత కూతురు కాదు కానీ తన పిన తండ్రి కుమార్తె, అంటే బాబాయ్ కూతురు, మొర్దెకై చెల్లెలు అవుతుంది వరుసకి. అయితే వాళ్ళ తల్లిదండ్రులు లేరు కదా అని ఆమెను పెంచుకున్నాడు, కూతురుగా దత్తత తీసుకున్నాడు. సో ఇలా ఆమెను పెంచుకుంటూ ఉన్నారు. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఈ విధంగా ఈ అమ్మాయి కూడా, ఎస్తేరు అనే ఈ అమ్మాయి కూడా యథావిధిగా అందరిలాగా తీసుకుని వెళ్ళి ఆ రాజ అంతఃపురంలో షూషన్ కోటలో ఉండి వెళ్ళేటప్పుడు మొర్దెకై కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించాడు. కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. ఏంటి అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు నువ్వు యూదురాలవన్న సంగతి ఎవరికీ చెప్పొద్దు. ఎందుకంటే యూదులు అంటే బానిసలు వీళ్ళకి, ఆ విషయం చెప్పొద్దు, మౌనంగా ఉండు, నీ వంశాన్ని తెలియచేయవద్దు, మీ జాతిని తెలియజేయవద్దు అని చెప్పి ఆమె వెళ్ళిన దగ్గర నుండి రోజు ఆ అంతఃపురం దగ్గరికి వెళ్తున్నాడు, అక్కడ తిరుగుతున్నాడు, ఆ ఎలా ఉంటుందో ఏంటో అని అన్ని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడు ఆమె నిమిత్తమై. ఇలాగ ఉంటూ ఉన్న తర్వాత వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ ఆ ఎస్తేరు అక్కడే ఉండింది కోటలో. చక్కగా అన్ని ఏర్పాట్లు అన్ని చేసిన తర్వాత ఒక రోజున రాజు దగ్గర నిలిచి ఉండవలసిన డ్యూటీ ఈ షిఫ్ట్ ఎస్తేరుకు వచ్చింది. ఆ టైంలో ఒక కీలకమైన విషయం ఏంటంటే, హేగే నిర్ణయించిన అలంకరణలు తప్ప మరేం పెట్టుకోవాలా. నీట్గా రెడీ అవడం మీన్స్ ఇటువైపు అంతా మామూలుగా రెడీ అవ్వరు, బీభత్సంగా రెడీ అవుతారు ఆడపిల్లలు. అయితే ఈమె అలాగా అందం, ఆమె సౌందర్యంగా ఉంది ఒకటి. రెండవది ఏదో అలంకరణలో రాజు మెచ్చే విధంగా కాకుండా హేగే నిర్ణయించిన అలంకరణలో హేగే ప్రిపేర్ చేశాడు ఆమెని, ఇదిగో ఈ పెట్టుకుంటే చాలు, ఇలా ఉంటే చాలు. ఎందుకంటే హేగేకి రాజుకి సన్నిహితంగా ఉంటారు కాబట్టి చాయిస్ అంతా రాజు చాయిస్ అనేది హేగేకి తెలుసు. ఎందుకని ఎస్తేరుకి చెప్పాడు అంటే, దేవుడు హేగే పట్ల ఒక ప్లాన్ కలిగి ఎస్తేరు పట్ల దయ కలిగి ఉండేటట్లుగా తన మనసును ప్రేరేపించాడు, ప్రిపేర్ చేశాడు హేగే అనేటువంటి వ్యక్తి. అందువల్ల ఆయన నిర్ణయించిన అలంకరణ మాత్రమే వేసుకుంది. ఎవరితనంటే ఇతను నపుంసకులకు అధిపతి, ఇతను పురుషుడే. కానీ చాలా మంది ఏం చేస్తారు అని అంటే, వాళ్ళ రాజ్యంలోకి వచ్చిన జ్ఞానం కలిగిన వారిని కొంతమందిని నపుంసకులుగా మారుస్తారు. ఆ కోవలోకి వచ్చినటువంటి వారే ఈ రాజ్యంలో చాలా మంది ఉంటారు ఆ కేటగిరీలో. సో ఆ విధంగా హేగే నిర్ణయించిన అలంకరణ మాత్రమే పెట్టుకుంది, రాజు దగ్గరికి వెళ్ళింది. యథావిధిగా రాజు ఆమెను చూచినప్పుడు కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యాలు పొందింది. ఏదో అందరికంటే అందంగా ఉందని కాదు, కానీ దేవుడు దయ చూపించాడు. అందుకే రాణిగా ఆమె సెలెక్ట్ అయింది, ఇక రాణి అయిపోయింది. బైబిల్ చెప్తుంది కదా esther రెండు ఇరవైలో, ఒకప్పుడు మొర్దెకై పోషణలో ఆమె ఎలాగుందో రాణి అయినా కూడా అలాగనే లోబడి ఉంది. It's greatness. అమ్మాయిలు పెళ్ళయ్యాక ఏం మాట్లాడతారో వాళ్ళ అమ్మను కూడా అంటారు, మీ ఆయన ఉన్నాడా, దవడ పగల కొట్టేవాళ్ళు లేకపోతే సరే, పెళ్ళి అవగానే కొమ్ములు వచ్చినాయా, తర్వాత మీ ఆవిడ ఉందని నాన్నలతో అంటాం, లేకపోతే ఆమె ఈయన, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు చాలా బాగా వేస్తుంటారు. జాగ్రత్తగా ఉంటాం నేర్చుకోవాలి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా గౌరవించడం నేర్చుకోండి. సో ఈ అమ్మాయి చూడండి ఎంత లోబడుతూ ఉండిందో, చక్కగా అలా లోబడుతూ ఉండింది. అయితే ఈ టైంలో సంఘటన జరిగింది. అక్కడ ఉండే ద్వారపాలకులు, ఆ ఎంట్రన్స్ లో ఉండేటువంటి ద్వారం దగ్గర ఉండే వాళ్ళు రాజును చంపడానికి ప్లాన్ చేశారు. ప్లాన్ చేస్తే ఈ విషయమై మొర్దెకైకి తెలిసి మొర్దెకై రాణి అనే ఎస్తేరుకి చెప్తాడు. ఆమె ఏం చేసింది అని అంటే ఈ విషయాన్ని మొర్దెకై చెప్పాడని చెప్పి రాజుకు చెప్పడం జరిగింది. ఎవడైతే ప్లాన్ చేశారో వాళ్ళని చంపేసేస్తారు, నీకేం లేదు, మొర్దెకైని ఎవరు పట్టించుకోరు. Then ఆ తర్వాత విషయం స్టార్ట్ అవుతుంది. మూడో అధ్యాయంలో హామాను అనే వ్యక్తి ఎంటర్ అవుతాడు. ఈ హామాను ఎవరయ్యా అని అంటే ఈ రాజ్యంలో అతడు ప్రధాన మంత్రి, అతను రాజు తర్వాత ఇంక అతనే కీలకమైన వ్యక్తి. ఇతడు మనం చూసినట్లయితే ఇతని చరిత్ర, ఇతడు అమాలేకీయుడు. ఇశ్రాయేలీలకి అమాలేకీయులకి గతంలో యుద్ధం జరిగింది. చాలా సందర్భాల్లో దేవుడు అమాలేకీయుల్ని పూర్తిగా హతం చేస్తానన్నాడు. ఎందుకంటే ఐగుప్తు నుండి కనాను వచ్చేటప్పుడు ఇశ్రాయేలీల పట్ల అమాని అమాలేకీయులు చేసిన చర్యలను బట్టి దేవుడు వారికి ఆ నాశనాన్ని చెప్పాడు. అయితే అయితే కొంతమంది మిగిలి ఉన్నారు. అయితే వారిలో ఒకడే ఈ హామాను. చరిత్రను చూసుకొని ఈ యూదుల వల్ల మాకు మా కుటుంబానికి ఇలా జరిగిందని ఆ పగ అతనిలో రగిలిపోయి యూదుల్ని ఎలాగైనా చంపాలి అని ప్లాన్ చేశాడు. దానికి తోడు అందరూ ప్రధానమంత్రి వస్తున్నాడని అందరూ మొక్కుతున్నారు, కానీ మొర్దెకై అక్కడే ఉంటాడు, అక్కడే ఏదో చిన్న ఉద్యోగం కోటలో. కానీ ఇతను ఏ మాత్రం మొక్కడు. అందరయ్యా అని తల వంచి మొక్కుతారు, కానీ మొర్దెకై మాత్రం తల వంచడు. ఎందుకంటే యూదులు ఎవడికి నమస్కారం జనరల్ విష్ చేస్తారు తప్ప ఇలా వంగి నమస్కారం ఎవడు చెయ్యడు. వీడు ఎవడ్రా ఎందుకు ఇలా చేయటం లేదు అంటే వీడు యూదుడండి, అందుకే ఇలా చేయటం వల్ల పగ ప్లస్ ప్రతీకారం రెండు కలిసి వచ్చినాయి. ఎలాగైనా యూదుల ఒక్క మొర్దెకైన కాదు యూదులందరినీ చంపేయాలని ప్లాన్ చేశాడు. సైతాను వీడి బుర్రలోకి వచ్చాడు. ఎందుకంటే యూదులందరూ చంపబడితే యేసుక్రీస్తు ఎలా వస్తాడు, ఏదో అదే గోత్రం నుంచి రావాలి కదా. మనకి ఇక్కడ యూదుల మరణమే కనిపిస్తుంది, కానీ సాతానుడు యేసుక్రీస్తు ఈ లోకానికి రాకుండా ఆ శాసనాన్ని రాయాలని వాడు ప్లాన్ చేశాడు. అందువల్ల హామాను ద్వారా రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ రాజ్యంలో కొంతమంది నిష్ప్రయోజనమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వల్ల మనకు నష్టము, మరి ఏం చేద్దాం వాళ్ళంటే, ఇదిగో ఉంగరం నీ ఇష్టం, నువ్వేమైనా చేయని రాజు ఫుల్ పవర్ ఇచ్చాడు. ఏం చేస్తాడంటే ఇక అందరినీ యూదులందరూ చంపబడాలి రాజ్యంలో, ఎవడు మిగలడానికి లేదు అని చెప్పి రాజు పేరు మీద శాసనం చేసి చంపేవాడు ఎమ్మటే చంపొద్దు. ఏం చేశాడంటే లాటరీ వేసినట్టుగా చీట్లు వేసాడు. అప్పట్లో అది అలవాటు, ఏ సంవత్సరం ఏ నెల ఎన్నో తారీఖు, టైం కొంచెం ఎక్స్టెన్షన్ అయిపోయింది. ఈ లోపు కాల చక్రాన్ని దేవుడు తిప్పేశాడు అలా. సో అలా మూడో అధ్యాయం అయిపోయగానే విషయం అంతా తెలిసి మొర్దెకై ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆ యథావిధిగా యథావిధిగా వెళ్ళి ఆ కోట ఎదురు, రాణిగారి కోట ఎదురు తిరుగుతున్నాడు. ఏంటి ఏమైంది అని ఆమె తెలుసుకుంటే విషయం మొత్తం క్లియర్ గా చెప్తాడు. ఇదిగో యూదులను చంపడానికి హామాను ఇలా ప్లాన్ వేశాడు, నువ్వు వెళ్ళి రాజును కలవాలి, దీని గురించి మాట్లాడాలి అంటే రాజు నా దగ్గరకు వచ్చి నెల రోజులు అవుతుంది, మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి లేదు, ఆయన మన దగ్గరకు రావటమే, మనం ఆయన పిలవకుండా వెళ్తే ఏం జరిగిద్దో తెలియదు. సరే మీరు ప్రార్థన చేయండి, నేను ఉపవాసం ఉంటా, మా పని వాళ్ళు ఉపవాసం ఉంటారు, అందరూ ఉపవాసం ఉంటారు అని మూడు దినముల పాటు ఆమె ఉపవాసం ఉండి అంటది కదా. ఒక మాట ఉంటుంది నాలుగో అధ్యాయం చివరిలో, ఈయన ఈయన అంటాడు, ఏమని అంటాడంటే, ఒకవేళ నువ్వు రాణిగా ఈ ప్లేస్ లో ఉంచడానికి దేవుడు నిన్ను రీజన్ ఇదేనేమో, ఇలాంటిది వస్తుందని తెలిసి ఆ సమయం కోసమే నిన్ను రాణిని చేసాడేమో ఆలోచన చేసుకో, నువ్వు ఒకవేళ రాణి కాబట్టి నువ్వు తప్పించబడతావేమో, యూదులకు సహాయం ఎక్కడి నుండైనా వస్తుంది, దేవుడు చేస్తాడు, కానీ నీకు నీ ఇంటి వారికి శ్రమ అన్నప్పుడు సర్లే అని రాణి అయిన ఎస్తేరు ఉపవాసం ఉండి అంటది కదా, నేను నశించినా నశించేదను, పోతే పోయింది నా ప్రాణం, నేను వెళ్తాను రాజు దగ్గర పిలవకుండానే, నా కోసం మీరు ప్రార్థించండి అని చెప్పి ఆమె ప్రార్థించి ప్రార్థనా పూర్వకముగా ఐదవ అధ్యాయంలో రాణి రాజు దగ్గరకు వెళ్ళగానే రాజు దయ చూపించాడు. దయ చూపించి ఏంటి ఏం కావాలని అడిగితే సర్లే వెంటనే ఈమె డైరెక్ట్ విషయం చెప్పలా, జ్ఞానంగా వ్యవహరించింది. అయ్యా భోజనానికి రండి, నువ్వు నీతో పాటు ప్రధానమంత్రి ఇద్దరు భోజనానికి రండి అంది. అంతే. ఎంత జ్ఞానంగా వ్యవహరించిందో చూడండి. సింపుల్, అక్కడ అన్నీ చెప్పొచ్చు, చెప్పలా, అది చాలా క్లియర్ గా చెప్పుకోవాలి కదా, భర్తతో సన్నిహితంగా ఉండి చెప్పుకోవాలి కదా. సో ఆ విధంగా చక్కగా అలానే వచ్చేసేసారు. చక్కగా విందు ఏర్పాటు వాళ్ళ కోసము జరిగింది. ఈ టైంలో హామాను ఇంటికి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే, అసలు అందరూ నన్ను గౌరవిస్తున్నారు కానీ మొర్దెకై అనేవాడు అసలు నన్ను గౌరవించడం లేదు. అప్పుడు వాళ్ళ ఆవిడ అంటది, ఆడితో పెట్టుకోవద్దు, వాళ్ళు యూదులైతే నీకు ఇబ్బంది, అయినా రాణి నిన్ను భోజనాలు పిలిచిందిగా ఇది వదిలేసి హ్యాపీగా పడుకోమంటాడు. అలా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. Then అయితే ఈ మొర్దెకైని చంపడానికి ఓ పెద్ద ఉరి కంబం ఒకటి తయారు చేస్తాడు. టైం రాని వీడి సంగతి తెలుస్తాను, మొర్దెకై కోసం స్పెషల్ ఉరికొయ్య ఒకటి తయారు చేస్తారు అతని భార్య, వాళ్ళ స్నేహితులు వీళ్ళందరూ. అయితే ఆరో అధ్యాయంలో రాజుకు నిద్ర పట్టదు ఆ రోజు రాత్రే. దేవుడు రాజుల హృదయాన్ని ఆలోచనను మార్చగలిగిన దేవుడు. మొత్తం ఈ మధ్య పాడుతున్నారే కథ మొత్తం మార్చగలడు అని, అలా ఇవన్నీ ఎన్నో మార్చాడు ఆయన. సో రాజుల హృదయాన్ని మార్చేస్తాడు ఆయన. సామెతల్లో అదే అంటది, రాజు హృదయము యెహోవా చేతిలో ఉంది, ఆయన ఎటు కావాలంటే వాటర్ని తిప్పినట్టు అలా వెళ్ళిపోతాయి అవన్నీ కూడా. సో రాజు ఆ రాత్రి నిద్ర పట్టలేదని ఆరో అధ్యాయం ప్రారంభం వచనంలో ఉంది. నిద్ర పట్టక ఏం చేయాలో అర్థం కాక ఆ పక్కనున్న డైరీ చదువుతాడు. అంటే గతంలో ఏం జరిగినవన్నీ అని తీసి చదివితే ఆ బుక్స్ లో మొర్దెకై అనే వ్యక్తి రాజును కొంతమంది చంప చూస్తే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనే మాట ఆ ఆ స్టోరీ చదువుతాడు. ఆ పుస్తకం తీస్తే అదే రావాలా, వచ్చేటట్టు దేవుడు చేస్తాడండి. ఎస్తేరు గ్రంథంలో దేవుడు అనే మాట లేదు, కానీ అడుగడుగున దేవుని కార్యాలే. కాబట్టి వెంటనే తెల్లారి హామాను పిలుస్తాడు. రాజుని గణపరిచిన వాడికి అసలు ఏం చేయాలో చెప్పు అంటే తనను గురించి అనుకుంటున్నాడేమోనని గుర్రం మీద ఊరేగించాలి, రాజవస్త్రాలు వేయాలి, అసలు చాలా గౌరవించాలి రాజు లెవెల్లో, తనకే ఈ సన్మానం అనుకొని చెప్పాడు పాపం. తీరా చూస్తే మొర్దెకై నా ప్రాణాలను కాపాడాడు, అతనికి ఏమి నేను చెయ్యలేదు, ఇలా నేను ఆయన గౌరవించాలని చెప్పి మొర్దెకైకి అలా చేయమని చెప్తాడు. ప్రాణం పోయే విధంగా ఒకవైపు ఉంటే ఇక్కడ జరుగుతుంది ఏంటి, రాజు సన్మానం జరిగింది. ఆ విధంగా రాజు రాజవస్త్రాలు వేసి చక్కగా రాజవీధుల్లో మొర్దెకైని రాజవస్త్రాలతో చక్కగా తిప్పేపాటికి హామాను చాలా ఫీల్ అయిపోతాడు. ఇంటికి వచ్చి ఏంది ఇలా జరిగింది, చంపేద్దాం అనుకుంటే రాజు అన్ని కనపరిచాడే అని. సో దాన్ని ఏడో అధ్యాయంలో మరలా ఎస్తేరు విందు జరిపింది కదా, ఆ విందుకి రాజుతో పాటుగా ఇతను కూడా వస్తాడు. సో అడుగుతాడు, ఏంటమ్మా నీకేం కావాలి అని అంటే ఆమె ఏం చేస్తుందంటే సింపుల్ గా విషయాన్ని అడుగుతుంది. ఇదిగో నా ప్రాణం కాపాడండి, నా ప్రజల ప్రాణాన్ని కాపాడండి అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంది. ఏంటి ఏమైంది, నీకేమైంది, నీ ప్రజలకేమైంది అని చెప్తే క్లియర్గా జరిగిందంతా చెప్పేస్తుంది. ఎవరు నీ ప్రాణాలు తీయ చూసింది, ఇదిగో ఈ హామానే అని చెప్పేస్తుంది. వెంటనే అతను అక్కడే ఉంటాడు. అవునా అని చెప్పి రాజు వెంటనే కోపంతో తన నగరకు వెళ్ళిపోతాడు. దగ్గర దగ్గరే ఉంటాయి. అలా వెళ్ళిపోతే హామానుకి విషయం అంతా తెలిసి, ఎస్తేరు కూడా యూదురాలని తెలియదు పాపం. ఇప్పుడు తెలిసి ఇంకా ఆమెను బతిలాడుకుంటాడు. ఆ టైంలో ఆమె ఉన్న మంచం మీద పడి ఆమెను బతిలాడుకుంటా ఉంటాడు. ఈలోపు ఈ రాజు వస్తాడు. వచ్చినాడు సడన్ గా చూసి, అరే నా ముందే రాణిని బలవంతం చేస్తావు, ఆడు మైండ్ తిరిగిపోయింది, ఆడు బతిలాడుకుంటున్నాడు, నా ముందే రాణిని నువ్వు ఫోర్స్ చేస్తావు, బలవంతం చేయబోతావా అని చెప్పి వెంటనే అక్కడ వాళ్ళు పిలిచి చంపేయమని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే వాళ్ళు చెప్తారు, అయ్యా మొర్దెకైని చంపడానికి వీడు ఒక ఉరికమ్మం తయారు చేపి దానికి ఉరి తీయండి. చూసారా, ఎవడు తవ్విన గుంటలో వాడు పడతాడు అన్నట్టుగా ఆడు దుష్టుల పన్నాగం వాడి మీదకే వచ్చింది. అలాగా హామాను దేన్నైతే తయారు చేశాడో దాని మీద అతన్నే ఉరి తీశాడు. అప్పుడు రాజు కూల్ అయిపోయాడు.
కూల్ అయిపోయాడు. ఇది ఏడో అధ్యాయం. ఇక ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే ఇక ఏం చేయాలి అని అంటే ఉంగరాన్ని మొర్దెకైకి ఇచ్చేశాడు. ఇక నీ ఇష్టం, ఏం చేయాలో అది చేయి. కానీ ఒకటి ఉంది, కన్నీళ్లతో వేడుకుంది రాణి. కన్నీళ్లతో వేడుకున్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే, సరే మనం ఒకసారి ఒకసారి ఇది చేసిన తరువాత, శాసనం చేసిన తర్వాత మార్చడం పారసీకులకి కుదరదు కాబట్టి ఏం చేయాలి అని అంటే ఇంకోటి ఆల్టర్నేట్ ఏదన్నా ఆలోచన చేయమన్నప్పుడు జ్ఞానంగా ఆలోచించి వీళ్ళు ఏం చేశారంటే, ఇదిగో సైనికులు మిమ్మల్ని చంపడానికి వస్తారు, ఆ టైంలో మీరు ఎదురు తిరగండి, ప్రతిఘటించండి, మీరు వాళ్ళని చంపండి, ఎదురు తిరగండి అని ఓ శాసనాన్ని పెట్టారు. సో యూదులందరూ కూడా అలాగ రెడీ అయ్యారు. ఈ విధంగా ఆ టైం వచ్చినప్పుడు ఏం చేశారంటే హామాన్ ఫ్యామిలీ అంతా కూడా ఉరి తీయబడతారు, వాళ్ళు చనిపోతారు. యూదుల మీదకి కొంతమంది సైనికులు వస్తారు, యూదులందరూ కలిసి ప్రతిఘటించి ఆ వచ్చిన సైనికుల్ని చంపేస్తారు. వీళ్ళు తమ ప్రాణాలని కాపాడుకుంటారు. ఈ సంఘటన జరిగిన, ఇది పన్నెండవ నెలలో జరిగింది కాబట్టి ఈ సంఘటన జరిగింది. దీన్ని జ్ఞాపకం చేసుకుని యూదులు ఆ వాళ్ళ పన్నెండవ నెల వాళ్ళ పన్నెండవ నెలలో పద్నాలుగు పదిహేను దినాల్లో పూరీము అనే పండగను ఏర్పాటు చేశారు. పూరీము పండగ అలా వచ్చింది. సో ఆ విధంగా వాళ్ళందరూ దేవుణ్ణి మహిమపరిచారు, దాన్ని జ్ఞాపకం చేసుకుని. అలాగే ఆ ఆ అంతఃపురం మొర్దెకై ఏదైతే ఉందో అది ఎస్తేరుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రిగా హామాను బదులు మొర్దెకై అవుతాడు. ఇంకా ఎన్నో చర్యలు ఉన్నాయి, ఇవన్నీ రాజులు ఈ పారసీక రాజుల గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇంకా ఎస్తేరు గ్రంథంలో వేరే గ్రంథ యాడ్స్ చేయాల్సిన చాప్టర్లు కూడా ఉన్నాయి, కానీ భక్తులు ఎంతవరకే యాడ్ చేశారు మనకు అవసరం. కాబట్టి ప్రియులారా, ఎస్తేరు గ్రంథంలో దేవుడు అనే పేరు లేనప్పటికీ అడుగడుగునా దేవుని కార్యాలు ఉన్న గ్రంథం ఇది. ఒక అధమంగా ఉన్న వ్యక్తిని, అల్పమైన వ్యక్తిని ఉన్నతమైన స్థానంలో పెట్టినటువంటి గొప్ప దేవుణ్ణి మనం చూస్తాం. నీ స్థితిగతులను బట్టి ఆలోచించుకో, నువ్వు ఎక్కడున్నా దేవుడు అనుకుంటే నిన్ను పైకి లేపుతాడు. పెంట కుప్పల మీద నుంచి దేవుడు కూడా లేవనెత్తగలిగిన సమర్థుడు. నా జీవితం ఏమి అంత ఆర్థికమైన బ్యాక్గ్రౌండ్ నుండో లేకపోతే బాగా ఏదో ఏం కాదు. నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా ఉంటాను, దీనమైనటువంటి జీవితమే. సరిగా తినటానికి తిండి లేని పరిస్థితులు కూడా నేను చూశాను. దేవుడు అనుకుంటే ప్రతి వ్యక్తిని హెచ్చించగలడు. దేవుని కృప ఎస్తేరు గ్రంథంలో కనపడుతుంది. శత్రువులు ఎంతో మంది వచ్చారు, కానీ ఏం జరిగింది? శత్రువులు ఎంతమంది వచ్చినా ఏం ప్రయోజనం లేదు. అల్టిమేట్ గా మరణ శాసనం రాయబడింది కూడా, కానీ తిరుగులేని శాసనాన్ని కూడా మార్చాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. పరిస్థితులను బట్టి భయపడక దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థిస్తూ దేవుని చిత్తంలో ఉంటే ఆశీర్వాదమే మనకి అంతిమ విజయం మందే. ఎస్తేరు దేవుడు ఇంకా సింహాసనం మీదనే ఉన్నాడు. దేనికి, ఎవరికి, ఏ అధికారానికి, ఏ శాసనానికి భయపడాల్సిన అవసరం లేదని ఈ ఎస్తేరు గ్రంథం మరొకసారి మనకి జ్ఞాపకం చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడైండును గాక. ఆమెన్.